కాంగ్రెస్ చెప్తే ఖచ్చితంగా చేస్తుంది. ఇతర పార్టీలు లెక్క కొందరు పార్టీ కాదు, అందరి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గరీబోళ్ళు సరీబోళ్ళు అందరినీ చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరూ ఆలోచించి అత్యధిక మెజార్టీతోటి చేతి గుర్తు కోసేసి మన సుదర్శన్ రెడ్డి గారిని బంపర్ మెజార్టీతో గెలిపిద్దామని అందరికీ ఆశిస్తున్నాను.
కట్టించినటువంటి ఘనత మరి ఆ రోజు మన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ గారి నాయకత్వంలో జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎవరు ఎటు పోయినా ఏమున్నా ఈ రోజు మరి ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మీ దగ్గరికి వచ్చిర్రు. ఒక్క ఓటు పోకుండా ఈ నాడాపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించిన బాధ్యత మనకు ఉంది. మరి మీకు మీకు ఒకటే ఒకటి చెప్తున్నాం, ఎందుకంటే ఏది ఏమైనా ఈ గ్రామంలో మరి మరి ఏమైనా తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము టీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒకటి అడుగుతున్నాం, మరి దళిత బంధు వచ్చింది, ఎవరికి వచ్చింది దళిత బంధు అంటే వాళ్ళ తిరుగు తిరిగిన వాళ్ళ వారికి వచ్చింది. ట్రాక్టర్ ఎవరికి వచ్చినాయి అంటే వాళ్ళ దగ్గర ఉన్న వారికి వచ్చినాయి. మరి ఇంకేమైనా వచ్చిందంటే వాళ్ళకు వచ్చినాయి. మరి నిరుపేద కుటుంబాలకు ఏమైనా వచ్చినాయా అంటే ఏమి రాలేదు. నిరుపేద కుటుంబాలు నిరుపేద కుటుంబాలాగానే ఉన్నాయి. రేషన్ కార్డు రాలేదు, కొందరికి పింఛన్లు రాలేదు, ఇండ్లు అసలే కాలేదు, మన ఇంటికి ఉద్యోగాలు రాలేదు. ఇవన్నీ కూడా కావాలంటే మరి మన పెద్దలు మన సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే చేతి గుర్తుకు ఓటు వేయాల, అప్పుడే మన నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు గెలుస్తారు, మంత్రి అవుతారు. మంత్రి అయిన తర్వాత మరి గ్రామానికి వస్తారు. అప్పుడు ఆ బాధ్యత మీరు పెద్ద ఎత్తున మెజార్టీని ఇచ్చి ఇంతకుముందు కృష్ణ
కాంగ్రెస్ రావాలి, కారు పోవాలి, కాంగ్రెస్ రావాలి.
నా మహిళా సోదరులు, యువకులు, రైతులు కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ స్వాగతం చెప్పినందుకు మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. నేను ఎక్కువ చెప్పాను కానీ ఈ పదేళ్ల నుంచి దరిద్రం పాలని తెలంగాణ తెచ్చుకున్న దేని కొరకు కట్టుకుందాం, మంచిగా చదివిద్దామని, ఆరోగ్య హాస్పిటల్ కట్టిద్దాం, ఇవన్నీ వదిలేసి స్వార్థాల కొరకు మన ముఖ్యమంత్రి ఈ షకీల్ పనికిరాని మన ఎమ్మెల్యే, ఇటువంటి వాళ్లకు ఎలక్షన్ అనేది గతంలో పది సంవత్సరాల నుంచి ఏం చేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ దరిద్రులకు మీరు పది సంవత్సరాల్లో మేము చేసిన దాంట్లో ఎంత చేసిందని అడుగుతా ఉన్నాను. అటువంటి దరిద్రులు మళ్ళీ ఓట్లకు వస్తే మళ్ళీ ఐదేళ్ళు మనం వెనుక పడిపోతాం, ఇప్పటికే వెనుకబడ్డాం. అది ఆలోచించాలి. కొందరు జమైతారు, ఆడొకటి ఈడొకటి జమైతారు, ఏదైనా ఇస్తా ఉంటారు, తీసుకుంటా ఉంటారు. షకీల్ దగ్గర ఉసుక ఉసుక కొట్టింది, వడ్లు అమ్ముకున్నాయి. ఈ కేసీఆర్ ప్రభుత్వంలో కోట్ల రూపాయలు వడ్లు అమ్ముకున్నా వాడికి పెనాల్టీ వేసిన వాళ్ళు కేసులు బుక్ చేస్తలేరు. ఇట్లా నా రాజ్యాంగం. మన పెద్దలు ఇటువంటి దరిద్రులు వస్తారనే ఐదేళ్ళు ఒకసారి ఎలక్షన్ పెట్టారు. ఇటువంటి వాళ్ళని తీసేయకుంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగా ఇబ్బందికరమవుతుందని ఈ ఎలక్షన్ పెట్టుకున్నాం. ఏదో ఎలక్షన్ వస్తున్నది, ఇంత పైసలు తీసుకున్నాడు, ఇంత దాగుడు తినుడు, ఇంత గొర్రె కోసుడు తినుడు కాదు. మళ్ళీ ఐదేళ్ళ దాకా ఇటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి, ఏం పని చేసిండు పదేళ్లలో. కాబట్టి కేసీఆర్ చెప్పమంటే మోస్ట్ చెప్తాడు. ఇక్కడ అద్దనమా మన ఇల్లు కట్టమని, పిల్లలకు నౌకర్లు ఇస్తామంటే అద్దనమా, కాలువలు తీస్తామంటే అద్దనమా? ఈ ముఖానికి నేనున్నప్పుడు అల్లీసాగర్ లిఫ్ట్ చేస్తే మన మన నవ్వుపేట మండలాన్ని పంటలు పడుతున్నాయి. లేకుంటే ఎక్కడ పోతుంటే మనం మహారాష్ట్రకు పోతుంటే వీళ్ళు మాట్లాడతారు. మీరు కష్టాలు అవుతున్నాయి, చిన్న బాబులు నీళ్ళు వస్తలేవంటే పాలకెళ్ళి కూడా పాతదంతా మంచిగా సీజీ చేసి ఈ చిన్న వాగులు తెచ్చిన పెద్ద వాగులకి కలిపి ఇది మీకు పంటలు పండి అవుతుంది. ఈ దరిద్రులు మనం మాట తీసుకున్నాం, మీకు మాట అవసరం లేదేమో కానీ అక్కడ జెండాపల్లి చిన్నపల్లి కానీ కానీ నైజాం కట్టిండు పాపం, దాన్ని కూడా గండి పడితే చేసేటోడు లేడు. ఇదా మన పరిపాలన. మనం బతుకుతాం, కూలోళ్ళు బతుకుతారు, తినతను తిండి దొరుకుతుంది. గిసుండి దద్దమ్మలు మీ దగ్గరకు వస్తారు, ఇక బస్సులు పంపుతారు, ఇంత పైసలు వస్తారు. వీళ్ళ కంగారులకు నేను అడుగుతా ఉన్నాను, నేను ఎలక్షన్ ఎలక్షన్ కాదు, వాస్తవాలు చెప్తా ఉన్నాను. ఓటు మీరు ఎవరికైనా వేయండి కానీ వాస్తవాలు ఆలోచించమని చెప్తా ఉన్నాను. ఎటుపోతా ఉన్నాం మనం? పదేళ్ల నుంచి ఏం చేస్తున్నాడు, ఏం చెప్పిండ్రు, ఏం చేస్తా ఉన్నారు? మేము ఉన్నప్పుడు మరి అన్నట్టు శ్రీనివాస్ గౌడ్ అన్నట్టు కిషన్ రావు పాపం ఆయన మీ గురించి ఆలోచిస్తుండే, ఇది చేస్తే బాగుంటుందంటే మాకు చేతనైన కాడికి చేశాం. మేమేం గొప్పలు చెప్తలేము, మాకు చేతనైన కాడికి చేశాం. మరి ఈ దద్దమ్మలు చేస్తలేరు ఎవరు? ఇవన్నీ ఊరికే నన్ను చెప్పుకుంటా నేను అడుగుతా ఉన్నాను, ఎక్కడన్నా ఎవరన్నా కాంగ్రెస్ మీద ఏదైనా ఇబ్బంది పెడితే తప్పనిసరిగా మీకు శిక్షలు పడతాయని చెప్తా ఉన్నాను. పువ్వు పార్టీ అయితేనేమి, డిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. మా కాంగ్రెస్ కార్యకర్తలు ఏమనొద్దని చెప్తా ఉన్నాను వాళ్ళకు. అదేవిధంగా ఏమి పని చేయక ఇప్పుడు మీ ఊర్లో చదువుకున్న పిల్లలు లేరా? ఆడపిల్లలు మగ పిల్లలు లేరా? వచ్చినాయా మరి ఉద్యోగాలు? ఒక బస్సులు అయితే నింపుతారు, ఉద్యోగాలు అయితే నింపరా? అడుగుండి మరి ఒక బస్సులు నింపడానికి అంటారా బాబు, ఉద్యోగాలు నింపడానికి ఎప్పుడు అడగలే. ఉప్పులు పప్పులు మంచి నూనెలు ఈ దరిద్రులు కలిసి కారోడు పువ్వోడు ఇంత భారం చేశారు. డబ్బులు రెండు వందల పర్సెంట్ పెరిగించారు. అందుకొరకే గ్యాస్ సిలిండర్ మన ప్రభుత్వం వస్తే ఐదు వందలకి ఇద్దాం. ఎంత? ఐదు వందలకి ఇద్దాం. మంచినే ఉందా? ఉప్పులు పప్పులు మంచి నూనెలు ఈ దరిద్రులు కలిసి కారోడు పువ్వోడు ఇంత భారం చేశారు. డబ్బులు రెండు వందల పర్సెంట్ పెరిగించారు. అందుకొరకే గ్యాస్ సిలిండర్ మన ప్రభుత్వం వస్తే ఐదు వందలకి ఇద్దాం. ఎంత? ఐదు వందలకి ఇద్దాం. మంచినే ఉందా? ఆడి అమ్మాయిలలో ఇరవై ఐదు ముప్పై నలభై ఏళ్ళకు మీ అత్తకు పెన్షన్ ఎవరికి వస్తున్నది? నాలుగు వేలు, రెండు వేలు. పెద్ద మనిషికి వస్తున్నది రెండు వేలు. ఆ పెద్ద మనిషికి ఇప్పుడు రెండు వేలు వస్తున్నది, రేపు నాలుగు వేలు ఇద్దాం. ఎంత? చాలా. మళ్ళీ ఆయనకేస్తావా? కాదని ఏమో పెద్ద కొడుకు అని వేసినట్టు. ఈ పెద్ద కొడుకు సల్లగుంటాడు, వీకిన వీకే పెద్ద కొడుకు ఇక మనం సాఫ్ సాఫ్ చేసేసి పాయ. ఇప్పుడు పెద్ద మనిషికి పెద్దోళ్లకు నాలుగు వేలు, రెండు వేలు ఉన్నాయి, ఎంత ఇద్దాం? నాలుగు వేలు. మీ అందరికి వస్తాయి. మీ అందరి చేతులు లేపుర్రమ్మా, మీరు అందరు తోడు. ఏ ముసలోళ్ళు లేపకుండా ఐసోళ్ళే. ముస్ పెన్షన్ రానోళ్లకు వీళ్ళందరికీ మహాలక్ష్మి అని పేరు పెట్టాం. ఆడి అమ్మాయి పిల్ల పెడు పుడితే పేరు పెట్టుకుంటూ వస్తాడు. అట్లా పెట్టి మీ అందరికి కూడా ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దాం. ఎంత? పెద్ద మనిషికి నాలుగు వేలు, మీకు రెండు వేలున్నర. అయితే అయితే ఏమైంది ఇప్పుడు? మీరేమో ఇబ్బంది పడతా ఉన్నారు. నిజామాబాద్ ఎంత బస్ కిరాయి ఇడికెళ్ళి? ముప్పై ముప్పై అంటే అడవులందరికీ ఆడోళ్ళందరికీ బస్సు ఫ్రీ. ఎటన్నా ఒక్క పైసలు ఇచ్చేయలేదు, టికెట్ తీసుకునేలేదు, పైసలు ఇచ్చేయలేదు. రుబాబ్తో పోయి కూర్చున్నారు, బాధ సార్ బస్సు బాధ అని. ఐదు లక్షలు ఇద్దాం, మీ ప్లాట్లు ఇల్లు కట్టుకోండి, మేము టెండర్ పెట్టేది లేదు, గుత్తదాన్ని పెట్టేది లేదు, అలా కమిషన్లు కొట్టేది లేదు. ఈ గాడిద కొడుకులు లెక్క ఇల్లు కట్టి మీ గరీబ్ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మీ పేరు మీద కాంట్రాక్టర్ని పెట్టి వాడు పైసలు తింటున్నారు మన ఎమ్మెల్యే. ఇంత దరిద్రుడు.
అందుకొరకే గుత్తేదారు లేడు, ఏం లేడు, మీరే కట్టుకోవాలా, మీకే పైసలు ఇస్తాం. మేస్త్రీలు ఉన్నారు, మీరు ఎంత ఎంత కడతారో అంతంత పైసలు వస్తూ ఉంటాయి. ఎస్సీలకేమో ఆరు లక్షలు, మనందరికేమో ఐదు లక్షలు.